Friends, welcome to Umatailors. ఈరోజు వీడియో వచ్చేసి చంక లూజ్ వచ్చేసి 44 ఇంచులండి, అంటే అప్పర్ చెస్ట్ రౌండ్. అలానే వెయిస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచులు కొలతలతో body measurement blouse cutting video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడాను చాలా లైక్స్ వస్తున్నాయి, వీడియోస్ అయితే వ్యూస్ కూడా బాగా వస్తున్నాయండి. చాలా thanks మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. ఇంకా ఇంకా సబ్స్క్రైబర్స్ చేసుకుంటున్నారు, ఇంకా కూడా చేసుకోవాలని ఆశిస్తున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచులండి. 10 ఇంచులకి ఇలా కింద మడత కోసం ఇలా పెట్టుకున్నాను. అలానే హ్యాండ్ లూజ్ వచ్చేసి 13 ఇంచులు, చంక డౌను 3 ఇంచులకి, చంక లూజ్ అయితే కనుక 18 ఇంచులు వచ్చింది. ఖర్చు కోసం ఎక్స్ట్రాగా క్లాత్ అయితే కనుక పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు అన్నీ కూడా క్లాతులు పన్నా తక్కువగా వస్తున్నాయి కదండి, లైనింగ్ క్లాత్లు, అందువలన ఎక్కువగానే అతుకు పడుతుంది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా హ్యాండ్ పార్ట్ అయితే కనుక ఇలా మార్కింగ్ చేసుకునే విధంగా నేనైతే కనుక కటింగ్ చేసుకున్నాను. అలానే చంకలోతో ఇలా కొంచెంగా తీసుకొని ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం నాట్ అయితే కనుక పెట్టుకున్నాను. ఇదిగోండి, హ్యాండ్ ఇలా కట్ వర్క్ లాగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా డబల్ మన వైపు ఉండేలాగా అటు నెక్ వేసుకునేలాగా అయితే కనుక ఇలా పెట్టుకుంటున్నాను. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15 ఇంచులు. 15 ఇంచులు అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని 16 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. అలానే షోల్డర్ వచ్చేసి 6 ఇంచులకి పెట్టుకున్నాను. నెక్ వచ్చేసి 10 ఇంచులండి. నెక్ డీప్ 10 ఇంచులకి, నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులకి ఇలా అయితే కనుక నేను మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి, చంక డౌన్ కూడా 6.5 ఇంచులకి ఇలా నేను మార్కింగ్ చేసుకొని, అలానే చంక లూజ్ ఎంత వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అయితే కనుక పెట్టుకున్నాను. మనం నడుము లూజ్ 36 ఇంచులు అనుకున్నాం కదా, 36ని 4 భాగాలు చేస్తే 9 ఇంచులు వచ్చింది. అప్పర్ చెస్ట్ వచ్చేసి 44 కదండి. ఇదిగోండి, చంక లూజ్కి అప్పర్ చెస్ట్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తేడా అయితే కనుక కొంచెం ఉంది. మనం ఇది 4 భాగాలు చేసుకున్నాం కదా, అంటే 9 ఇంచులు డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, అలాగనే 1.5 ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా పెట్టుకుంటే మనకి 44 అప్పర్ చెస్ట్ లూజ్ దగ్గర మనకి కరెక్ట్గా కొలత అయితే కనుక వచ్చింది.
ఇది వివరంగా ఇంకా ముందు ముందు వీడియోలో ఇంకా వివరంగా చెప్తానండి. మరి ఎక్కువ లెంతీగా చెప్తే కనుక బోర్ కొడుతుంది, అలానే వీడియోస్ కూడాను మళ్ళీ టైం తీసుకుంటుంది కాబట్టి ఇలా బాడీ మెజర్మెంట్ బ్లౌజ్ అయితే కనుక ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పార్ట్ వైపు తీసుకున్న మిగతా వైపున మనం ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్గా వేసుకొని షోల్డరు చక్క అలానే సైడ్ నడుం వైపు భాగం కూడాను ఈ విధంగా ముందుగా కటింగ్ చేసుకున్నాను. ముందర మెడ వచ్చేసి 7.5 ఇంచుల రౌండ్కి ఇలా మార్కింగ్ చేసుకొని బ్యాక్ మెడ దగ్గర ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసి ఇలా కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడైతే కనుక బ్యాక్ పార్ట్ తీసేసుకొని షోల్డర్ దగ్గర 1 ఇంచుకి అలా స్ట్రైట్గా 13 ఇంచులు షేప్ బెల్ట్ కోసం షేప్ డౌను 13 ఇంచులు, అలానే ఉక్సులు పట్టి వైపు 5 ఇంచులు, నడుము వైపు వచ్చేసి 6 ఇంచులకి ఇలా ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ కోసం ఇలా క్రాస్గా అయితే కనుక ఇలా తీసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. లావుగా ఉండేవారికి డాట్స్ కదండి, అందుకని మనం ఎదర వైపు భాగం ఉక్సులు పట్టి దగ్గర నుంచి 3 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని డాట్ పొడవు వచ్చేసి 3.5, డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులకి ఈ విధంగా అయితే కనుక నేను కొలత వేసుకున్నాను. అలానే ఉక్సులు పట్టి వైపు సమానంగా సెంటర్కి చూసుకొని 3 ఇంచులు డాట్ పొడవుకి ఈ విధంగా అయితే కనుక మార్కింగ్ వేసుకున్నాను. అలానే చంక భాగం దగ్గర 5.5 ఇంచులకి 3.5 ఇంచులు చంక డౌన్ డాట్ పొడవు కూడా ఇలా కొలత అయితే కనుక వేసుకొని ఎటువైపు చూసినా 1.5 ఇంచులు వచ్చేలాగా కొలత అయితే కనుక ఇలా వేసుకొని మార్కింగ్ అనేది చేసుకున్నాను. 3 డాట్స్ కరెక్ట్గా సెంటర్కి వచ్చేలాగా ఇలా చూసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పై క్లాత్ మనకి బ్లౌజ్ క్లాత్ ఉంది కదా, అదైతే కనుక నేను ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్ పార్ట్కి ఇలా కట్ వర్క్ వచ్చింది. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మేము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఓన్లీ లైనింగ్ క్లాత్ మడత వేసుకొని కట్ వర్క్కి కిందకు ఉండేలాగా స్టిచ్ అయితే కనుక వేసుకుంటాము. చూడండి, ఇలా హ్యాండ్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే రెండు భాగాలు కూడాను అతుకు పడుతుంది, పై క్లాత్ అలాగనే లైనింగ్ క్లాత్ కూడాను అతుకులు అయితే కనుక పడతాయి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మనకి శారీలో వచ్చిన చిన్న క్లాత్తోనే చూడండి ఏ విధంగా నేను కటింగ్ చేస్తున్నాను అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా సెంటర్కి కరెక్ట్గా మార్కింగ్ ఇలా మడత వేసేసుకొని ఇలా షోల్డరు చంక ఇలా కటింగ్ అయితే కనుక చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులోనే ఫ్రంట్ పార్ట్ మనకి ఎక్కడ సరిపోతుందా అనేది అయితే కనుక ఒక్కసారి చూసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇంకా ఇందులోనే షేప్ బెల్ట్ కూడా రావాలి కాబట్టి మనం ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని కటింగ్ అయితే కనుక చేసుకోవాలి. ఈ కొంచెం ప్లేస్లోనే షేప్ బెల్ట్కి ఒక పార్ట్ అనేది వస్తుంది. ఇంకొకటి వచ్చేసి బ్యాక్ నెక్లో అది ఉంటుంది కదండి, నెక్ మార్కింగ్ రౌండ్ది, అందులో ఒకటి షేప్ బెల్ట్ అయితే కనుక ఇలా వేసుకుంటాము. మిగిలిన సైడ్స్ పార్ట్లోది చేతులకి ముక్కలు అతుకులు పడతాయి. బ్లౌజ్ కటింగ్ అయితే రెడీ అయిపోయింది. Thank you for your watching.